యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 12వ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. యెషయా గ్రంథం Isaiah chapter 41 verse 12 నేను చదువుతున్నాను చూడండి. నీతో కలహించు వారిని నీవు వెదుకుదువు గాని వారిని కనుగొనలేకపోదువు. నీతో యుద్ధము చేయువారు మాయమైపోదురు, అబావులగుదురు. నీతో కలహించు వారిని వెదుకుదువు గాని వారిని కనుగొనలేకపోదు. ఇది నా వాగ్దానం. ప్రత్యేకంగా ప్రభు మీతో మాట్లాడుతున్నారు. నిన్ను అసలు ఒక్క క్షణం కూడా నిలబడకుండా బాధ పెట్టిన వాళ్ళు ఉన్నారు కదా. నిన్ను నిలబడి నీళ్ళు తాగనివ్వలేదు, నిన్ను అసలు తిండి తిననివ్వకుండా, మనసు నెమ్మదిగా పండుకోకుండా చేసేసారు చూడు. ఇదేంటి ఇంత భయంకర శత్రుత్వమా? ఎంత సమయం వాళ్ళ కోసం ఆలోచన చేసి నీవు లేని రోగాలు తెచ్చుకున్నావు కదా. ఇంక నా జీవితం ఇంతేనేమో, ఓడిపోయినేమో అని అనుకుంటున్నావు కదా. గుర్తుపెట్టుకో, దేవుడి దినాన్ని ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. నిన్ను బాధ పెట్టిన వారు ఎవరైనా సరే మళ్ళీ నీకు కనపడకుండా అయిపోయేస్తారు అంతే. నువ్వు మరలా ఎందుకంటే నువ్వు ఆశీర్వదించబడిన తర్వాత ఎవరబ్బా నన్ను బాధ పెట్టిన వాళ్ళు, అప్పుడు నాకు అన్నింటికి అడ్డొచ్చిన వాళ్ళు ఎవరు, నా ఆశీర్వాదాలకు అడ్డొచ్చిన వాళ్ళు ఫలానా వారు కదా అని చూసినప్పుడు వారిని కనపడరు ఇంకా. అంటే అంత స్థాయికి దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. వారిని ఏదో నాశనం చేసేస్తాడని కాదు అక్కడ, బాగా గుర్తుపెట్టుకోండి. దేవుడు నిన్ను మొదటి స్థానం నుండి నిన్ను 10వ స్థానంలో పడేస్తాడు తీసుకెళ్ళి. నువ్వు 10వ స్థానంలో నుండి చూస్తే వారు నువ్వు మొదటి స్థానంలో ఉన్నప్పుడు రెండో స్థానంలో ఉన్నవారు నిన్ను బాధ పెట్టారు కదా. మేము పెద్దవాళ్ళు, మేము గొప్పవాళ్ళు, నువ్వు ఇది, నువ్వు పడి ఉండాలి, నువ్వు తగ్గి ఉండాలి, నీ బ్రతుకిది, నీ జీవితం ఇది అని నిన్ను తక్కువ చేసి రకరకాలుగా మాట్లాడారు కదా. అయ్యో పెద్దవాళ్ళు నన్ను ఇలా మాట్లాడారు, నా జీవితం ఇలాగ అయిపోయిందని అనుకుంటున్నావు కదా. దేవుడు నిన్ను ఆ మనుషుల ముందే 10వ స్థానంలో పెడతాడు. నువ్వు 10వ స్థానంలో ఉండి చూస్తే